రండి, పాల్గొనండి, తల్లి దీవెనలు పొందండి. నిర్మలగిరి మేరీమాత మహోత్సవములు మార్చి 22, 23, 24, 25 తేదీలలో నిర్మలగిరి పుణ్యక్షేత్రం, ఏలూరు మేత్రాసనం. మార్చి 23 ఆదివారం సాయంత్రం 6 గంటలకు మహాఘనత వహించిన డాక్టర్ కరణం దమన్ కుమార్ గారు, నల్గొండ పీఠాధిపతులు మరియు పలువురు గురువులచే సమిష్టి దివ్య బలిపూజ. మార్చి 24 సోమవారం సాయంత్రం 6 గంటలకు మహాఘనత వహించిన గోరంట్ల జాన్నెస్ ఓసిడి గారు, కర్నూలు పీఠాధిపతులు మరియు పలువురు గురువులచే సమిష్టి దివ్య బలిపూజ. మార్చి 25 మంగళవారం సాయంత్రం 6:30 మహాఘనత వహించిన జయరావు పొలిమెర గారు, ఏలూరు పీఠాధిపతులు మరియు విశాఖ అపోస్తలిక పాలనాధికారి. మహాఘనత వహించిన జార్జ్ అంతోని స్వామి గారు, మద్రాస్ మైలాపూర్ అగ్రపీఠాధిపతులు. మహాఘనత వహించిన సగిలి ప్రకాష్ గారు, ఖమ్మం పీఠాధిపతులు. మహాఘనత వహించిన కరణం దమన్ కుమార్ గారు, నల్గొండ పీఠాధిపతులు. మహాఘనత వహించిన గోరంట్ల జ్వాన్యస్ ఓసిడి గారు, కర్నూలు పీఠాధిపతులు. మహాఘనత వహించిన పిల్లి అంతోన్ దాస్ గారు, నెల్లూరు సహా పీఠాధిపతులు. మహాఘనత వహించిన సగినాల ప్రకాష్ గారు, కడప పీఠానికి నూతనంగా ఎన్నికైన పీఠాధిపతులు మరియు పలువురు గురువులచే సమిష్టి దివ్య బలి పూజ. ప్రేమతో ఆహ్వానించువారు మహాఘనత వహించిన డాక్టర్ జయరావు పొలిమెర గారు, ఏలూరు పీఠాధిపతులు మరియు విశాఖ అపోస్తలిక పాలనాధికారి. Reverend father doctor S John Peter గారు, నిర్మలగిరి పుణ్యక్షేత్ర డైరెక్టర్ మరియు విచారణ గురువులు. నిర్మలగిరి మేరీమాత ఉత్సవ నిర్వహణ కమిటీ, నిర్మలగిరి పుణ్యక్షేత్రం, ఏలూరు మేత్రాసనం. నిర్మలగిరి మేరీమాత మహోత్సవములు మార్చి 23, 24, 25 తేదీలలో ఉదయం 6 గంటలకు మరియు సాయంత్రం 6 గంటలకు మీ దివ్యవాణి టీవీలో ప్రత్యక్ష ప్రసారం.
మహోజ్వలితము, మరణ సంకెళ్ళు తెగిన నయనోజ్వల ప్రభాతము.